Normal delivery లో కొందరికి కుట్లు పడతాయి కదా, ఇవి ఎందుకు పడతాయి అంటే బేబీ హెడ్ వెజైనా ద్వారా బయటకు వచ్చేటప్పుడు కొంచెం ఈజీగా బయటికి రావటానికి మనం వెజైనా దగ్గర చిన్న కట్ ఇస్తామన్నమాట. దీన్ని మనం episiotomy అంటాం. ఈ కుట్లు జనరల్గా తీసేయాల్సిన అవసరం లేదు, వాటికవే కరిగిపోయే దారంతో వేస్తాం కాబట్టి తీసే పని ఉండదు. ఇవి త్వరగా మానాలంటే ఏం చేయాలి అంటే, ఇవి కొంచెం లేట్గా మానటానికి రెండు కారణాలు ఏంటి అంటే, ఒకటి ఇది యూరిన్కి మోషన్కి వెళ్ళే దారికి దగ్గరగా ఉంటాయి కాబట్టి ఫ్రీక్వెంట్గా వెట్నెస్ అంటే తడి అంటుతూ ఉంటుంది, అండ్ కొంచెం కదలిక ఎక్కువగా ఉంటుంది ఆ భాగంలో కూర్చోవటం లేవటం వల్ల. కాబట్టి మీరు ఒక 1 వీక్ వరకు మూమెంట్ కొంచెం రిస్ట్రిక్షన్ అంటే ఎక్కువ కదలకుండా చూసుకోండి. ఇంకొకటి ఏంటి అంటే మీరు యూరిన్కి కానీ మోషన్కి కానీ వెళ్ళిన ప్రతిసారి కొంచెం గోరువెచ్చటి నీళ్ళతో ఈ కుట్ల దగ్గర క్లీన్ చేసుకొని డ్రైగా పొడిగా ఉండేటట్టు చూసుకోండి. అండ్ మేము ఇచ్చిన ఆయింట్మెంట్ ఒకటి అప్లై చేసుకోవచ్చు. సో దీనికి స్పెషల్గా ఇంతకంటే కేర్ అవసరం లేదండి, నీట్గా ఉండేటట్టు చూసుకుంటే జనరల్గా త్వరగా మానిపోతాయి. అండ్ మెయిన్ థింగ్ ఏంటి అంటే పత్యాలు చేయకుండా హెల్దీ ఫుడ్, ఫ్రూట్స్, వెజిటబుల్స్ తీసుకోండి. అండ్ ప్రోటీన్ డైట్ ఎక్కువగా తీసుకోండి, వాటర్ ఎక్కువగా తీసుకుంటా ఉంటే కుట్లు అనేది త్వరగా మానిపోతాయి. ఓకేనా? Thank you.